జర మీరు ఫ్రీగా ఉంటారు మంచిగా. కొంచెం కొంచెం జరిగింది.
సంస్థల ఎన్నికల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో మరి రాజకీయ సదస్సులు ఏర్పాటు చేయాలని చెప్పి సూచించడం జరిగింది. మరి దానిలో భాగంగా మరి వరంగల్ ఉమ్మడి జిల్లాల సందర్భం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఆర్యవైశ్య జిల్లాల అధ్యక్షులకు అధ్యక్షుల సహకారంతో ఇరవై నాలుగో తారీఖు నాడు వరంగల్ వరంగల్లో మరి పెద్ద ఎత్తున రాజకీయ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మరి ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఎందుకంటే రాష్ట్రంలో ఆర్యవైశ్యులకు సరి అయిన ప్రాతినిధ్యం కల్పించాలనే ఉద్దేశంతో అన్ని పార్టీల నాయకులకు ఇప్పటికే రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈ రోజున ఆర్యవైశ్యులో ఉన్నటువంటి రాజకీయంగా చైతన్యం తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి గతంలో ఉన్నటువంటి దాదాపుగా పదకొండు మంది మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు. మరి అదేవిధంగా ఎంతోమంది సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మేయర్లు, డిప్యూటీ మేయర్లు చాలామంది ఉన్నారు. ఇంకా అత్యధిక శాతం ఆర్యవైశ్యుల్లో కూడా రాజకీయాల్లో ముందుండాలని చెప్పేసి మా యొక్క ఆర్యవైశ్య మహాసభ ఉద్దేశం. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో మరి అత్యధిక సభ్యత్వం ఉన్నటువంటి ఎన్నో కుల సంఘాలు ఉన్నాయి. మరి అత్యధిక సభ్యత్వం ఉన్నటువంటి సంఖ్య ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అని సగర్వంగా నేను చెప్పుకోవచ్చు. మరి రాజకీయంగా కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ఎందుకంటే ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అంటే ఆర్యవైశ్యులు మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి రాష్ట్రంలో ఏ జిల్లాలో కానివ్వండి, మండలంలో కానివ్వండి, పట్టణంలో పట్టణంలో రాష్ట్రంలో కానివ్వండి, మరి అన్ని సేవా కార్యక్రమాలు ఈ రోజున రాష్ట్ర ఆర్యవైశ్యులు చేస్తూ ఉన్నారు. మా కులానికే కాకుండా వేరే కుల వాళ్ళకు వేరే కులాల వారికి కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి దానిలో భాగంగా రాష్ట్రంలో కూడా ఆర్యవైశ్యులు మరి రాజకీయంగా ఎదగాలనే ఒక ఉద్దేశంతో ఆర్యవైశ్య మహాసభ ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. గతంలో ఎన్నోసార్లు కూడా ఈ యొక్క సదస్సులు నిర్వహించడం జరిగింది. మరి దాని ఫలితంగానే ఈరోజు రాష్ట్రంలో చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. మరి దీన్ని అందరూ కూడా యూజ్ చేసుకొని ఇక్కడ వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మరి గ్రామ స్థాయి నుంచి ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు కూడా అందరూ వచ్చి ఇరవై నాలుగో తారీఖున పాల్గొని ఇక్కడ జిల్లా అధ్యక్షులు చేసేటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి మీ ద్వారా నేను మనవి చేస్తాను. Thank you.